బ్లడ్ ఇన్ యూరిన్ అనేది ఈజ్ ఎప్పుడైనా సరే సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే.
హ్మ్.
ఎన్నిసార్లు కాదు, ఒక్కసారి పడ్డా డాక్టర్ని కలవాలి.
అవునా?
ఆ! Blood in urine.
generally ఆహ్, వేడి చేస్తే అలా బ్లడ్ పడుతుంది. దాన్నేం మనం పెద్దగా సీరియస్‌గా తీసుకోవాల్సిన పని లేదు అని అంటారు.
ఈ వేడి అనేది చాలా కొద్ది కష్టమైన పదం అండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. వేడి అంటే ఉద్దేశం ఏంది?
హ్మ్.
మూత్రంలో మంటున్నట్ట, మనకు టెంపరేచర్ వచ్చినట్ట, లేదంటే మూత్రం వేడిగా ఉన్నట్ట.
హ్మ్. <chuckles> హ్మ్.
సో అది చా మనం చెప్పే విధానం అన్నమాట. వేడి చేస్తే అండి, వేడి చేస్తే అంటే అర్థమైందంటే ఎక్కువ మటుకు నీళ్లు తక్కువ తాగుతున్నావు, బ్లాడర్లో ఉన్న యూరిన్ అంత నీళ్లు తక్కువ తాగితే కాస్త ఎరుపుగా వస్తుంది అన్నది ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
కాస్త డార్క్గా పెట్రోల్ రంగులో మూత్రం రావడానికి, కుంకుమ రంగులో రెడ్గా యూరిన్ పడడానికి చాలా తేడా ఉందండి.
ఓకే.
ఓకేనా? మన కుంకుమ రంగులో బ్లడ్ ఒక డ్రాపు పడ్డా కానీ ఇన్ఫెక్షన్ వల్లే ఉండొచ్చు, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చులే అని అనుకోవడం పొరపాటు.
ఓకే.
ఎలా తెలుస్తుంది? సో డెఫినెట్గా దానికి సంబంధించిన టెస్టులు చూసుకొని దగ్గరున్న డాక్టర్ని సంప్రదించి రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్.
అసలు నాకు అది ఇన్ఫెక్షన్ వల్లనైనా ఇంకేమైనా కారణాలు కూడా ఉండొచ్చు కదా, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక్కొక్కసారి అట్లా ఎర్లీ స్టేజ్లో చాలామందికి ఎస్పెషల్లీ బ్లాడర్కి సంబంధించిన క్యాన్సర్ ఉన్న వాళ్ళలో కూడా బ్లడ్ పడుతుంటుంది. రాళ్ళు ఉన్నప్పుడు నొప్పి ఉండదు, ఓన్లీ బ్లడ్డే సూచన. కొంతమందిలో మిగతా సిమ్టమ్స్ ఏవి ఉండవు, క్యాన్సర్ కానివ్వండి, కిడ్నీలో రాళ్ళు కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఒకటే సూచన బ్లడ్ ఇన్ యూరిన్.
హ్మ్. హ్మ్.
ఇంకేం సిమ్టమ్స్ లేవు, ఇది నాకు ఇన్ఫెక్షన్ వల్లే పడింది అంటే ఇవన్నీ మిస్ అయినట్టే కదా.
అవును.
సో ఎప్పుడు ఆ పొరపాటు చేయకూడదు. బ్లడ్ ఇన్ యూరిన్ అంటే రక్తం కనబడుతుంది యూరిన్లో అంటే చాలా కారణాలు ఉన్నాయి దానికి. మాకు యూరాలజీ పరంగా కూడా అది మాకు చాలా ఇంపార్టెంట్ సైన్.